ఎవరు చుట్టాలున్నా ఎవరేం సాయం చేయకపోయేది. పైసలు అందినప్పుడు అందనప్పుడు బాగా తిప్పలయ్యేది. నా మీద కూడా ఇంత బంగారం ఉండేది, ఊరికే గిరిపెట్టేది, ఇడిపించేంత దమ్ము కూడా లేకపోయేది అప్పుడు నాకు. చాలా కష్టపడ్డాం మేము. ఇవాళ జాబులు వచ్చిన ఆనందం అని కాదు.
పోటీ పరీక్షల్లో విజయం సాధించి ఉద్యోగాన్ని సొంతం చేసుకోవడం అంత ఈజీ కాదు. కానీ జనగామ జిల్లాకు చెందిన భరత్ మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 పోటీ పరీక్షలు రాసి 5 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగంలో చేరి తన తల్లిదండ్రులను సుఖపెట్టాలనే తన కలను సాకారం చేసుకున్నారు. కృషి, పట్టుదల ఉంటే లక్ష్య సాధనకు పేదరికం అడ్డు కాదని నిరూపించారు భరత్. తన కుటుంబ ఆర్థిక పరిస్థితులు తన బలహీనతగానో అడ్డంకిగానో భావించకుండా తల్లిదండ్రులు, స్నేహితుల ప్రోత్సాహంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించారు.
అప్పుడు చాలామంది కామెంట్ చేసారు, ఇక ట్రై చేసినావు కదా నీ వల్ల కాదు, ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకో, మీ అమ్మ నాన్న కూలి పని చేస్తారు కదా, ఇక మీ ఫ్యామిలీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అది అని అనేది. మా అమ్మ వాళ్ళు దానికి ఆపోజిట్గానే ఉండేది, అంటే ఇబ్బంది పడుతున్నట్టు ఎప్పుడు అనిపించలే. నేను చూసేది కష్టపడుతున్నాను, కాకపోతే మా ఇంట్లో అందరు కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉంటారు, ఒక హోప్తోని. సో ఓవరాల్గా మా నాన్న నా ఇంటెలిజెన్స్ కోషెంట్ ఇంప్రూవ్ అవ్వడానికి కొంచెం అర్థమెటిక్ అవి బాగా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తుండే. మా అమ్మ నా ఎమోషనల్ ఇంటెలిజెన్స్కి రీజన్ ఇక, అంటే నా కాంపిటేటివ్ స్పిరిట్, నా పాజిటివ్ నేచరు, హోప్తో ఉండాలి ఎప్పుడైనా మంచి రోజులు వస్తాయి అన్న నమ్మకం అయితే ఇక మా అమ్మనే ఇచ్చింది.
జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి గ్రామానికి చెందిన దినసరి కూలీలు సుజాత, రవి దంపతుల కుమారుడు భరత్. 10వ తరగతి వరకు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివిన భరత్ తరువాత వరంగల్ government పాలిటెక్నిక్ కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చదివారు. వెంటనే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు, ప్రిపరేషన్స్ మొదలుపెట్టారు. రకరకాల పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూనే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బీఈ, కాకతీయ యూనివర్సిటీ నుంచి ఎంటెక్ను పూర్తి చేశారు. కొన్ని పోటీ పరీక్షల్లో 1-2 మార్కుల తేడాతో ఉద్యోగాలు భరత్ చేజారాయి. అయినా భరత్ నిరాశ చెందలేదు. ప్రణాళికాబద్ధంగా తన ప్రిపరేషన్ను కొనసాగించి 5 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. తమ కుమారుడు సాధించిన ఈ విజయాన్ని చూసి ఆ పేద తల్లిదండ్రులకు ఆనందంతో కన్నీళ్లు ఆగడం లేదు.
ఇక మా కొడుకు చిన్నప్పటి నుంచి మంచిగానే బడికి పోయేది సారు, మంచిగా చదువుకునేది. దండగల సోపతి పోయినా ఎక్కడ దంట అక్కడనే వదిలిపెట్టేది. ఆయన చదివింది ఆయన చూసుకునేది. గీ రూపాయి ఉన్నది బిడ్డ అంటే ఆ రూపాయినే మెదులుకునేది. 10 వరకు అట్నే అందరికంటే పోటీ పడి చదివినట్టు చదివేది. మేమేమే ఏడిచేది అన్నట్టు. మేము ఇంత కష్టపడ్డాం, నా కొడుకు 5-6 ఏళ్ళు ఖాళీ ఉండే వరకు చాలా బాధ అనిపించేది. Telangana నిద్రపోకపోయేది నేను.
ఊరికి నీ టైం లేచి కూర్చునేది, అంత బాధలు ఉండేది. ఎవరు చుట్టాలున్నా ఎవరేం సాయం చేయకపోయేది. పైసలు అందినప్పుడు అందనప్పుడు బాగా తిప్పలయ్యేది. నా మీద కూడా ఇంత బంగారం ఉండేది, ఊరికే గిరి పెట్టేది, ఇడిపించేంత దమ్ము కూడా లేకపోయేది అప్పుడు నాకు. చాలా కష్టపడ్డాం మేము. ఇవాళ జాబులు వచ్చిన ఆనందం అనేది కాదు.
చిన్నప్పటి నుంచి మంచిగానే చదువుకుండు అంతే. వాడు ఒక దంట పట్టకపోయేది, ఎవరి ఇంటికి కూడా పోకపోయేది. అంతే. మేము కష్టపడి 10 రూపాయలు ఇస్తే ఇచ్చిన 10 రూపాయలతోనే సర్దుకొని చదువుకునేది తప్ప మళ్ళీ అది కావాలి ఇది కావాలని ఎప్పుడు ఏది ఆశించకపోయేది. ఇవాళ మాత్రం అందరూ చెప్తా అంటే అంటుంటే సంతోషంగా ఉంది అంతే.
ఇటీవల ప్రకటించిన TSPSC general ranking list GRL ప్రకారం 4 ఉద్యోగాలు వస్తాయని భరత్ నిర్ధారించుకున్నారు. ప్రస్తుతం కేంద్ర హోంమంత్రిత్వ శాఖలో ఆయన జాబ్ చేస్తున్నారు. 8 ఏళ్ల తన ప్రిపరేషన్లో ఎలాంటి కోచింగ్ లేకుండానే దాదాపు 150 కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశానని భరత్ తెలిపారు.
నేను కోచింగ్ ఏం తీసుకోలేదు, నేను ఓన్గా ప్రిపేర్ అయినా. అశోక్ నగర్ లైబ్రరీలో చదువుకున్న కొన్ని రోజులు. లాస్ట్ 1 year నాకు రెంట్ కూడా తీసుకోలేదు. అంటే నమ్మిరు వాళ్ళు కూడా. ఇప్పుడు నేను రూమ్ వేకెట్ చేసేటప్పుడు వాళ్ళు ఎమోషనల్ అయ్యారు బాగా. చాలామంది హెల్ప్ చేసారు నాకు. అంటే మానిటరీ హెల్ప్ అందరు చేయలేకపోవచ్చు, కానీ ఎమోషనల్గా నువ్వేదో చేస్తావు మాకు తెలుసు అన్నట్టు మాట్లాడుతుండే.
భరత్ చిన్నప్పటి నుంచే తెలివైన వాడని, ఏదైనా చెబితే ఇట్టే పట్టేసేవాడని స్నేహితులు, టీచర్లు అంటున్నారు. తమ స్నేహితుడు సాధించిన ఘనతతో తామెంతో సంతోషంగా ఉన్నామని వారు చెబుతున్నారు.
టీచర్స్ పట్ల చాలా మోర్ రెస్పెక్ట్. మిగతా పిల్లలు టీచర్స్ అంటే కొంచెము అలా ఉండేది, కానీ ఇతను చాలా ఒబీడియంట్ స్టూడెంట్. ఎప్పుడు ఆల్వేస్ నేను ప్రతి యూనిట్ టెస్ట్లలో కానీ quarterly, half yearly, annual exams conduct చేసినప్పుడు ఆల్వేస్ అతను క్లాస్ ఫస్ట్ వచ్చేవాడు.
చిన్నప్పటి నుంచి భరత్ మా ఫ్రెండు చిన్నప్పటి నుంచి కష్టపడి బాగా చదివిండు. ఏది అంటే ఏది అడ్డు వచ్చినా బాగా కష్టపడి ముందుకొచ్చి చదివిండు. అలాగే 5 జాబులు కొట్టడం అనేది చాలా కష్టం. అందులోటి ఇప్పుడు ఈ Telangana వచ్చినాక 5 జాబులు కొట్టిండంటే అది మాకే గౌరవంగా ఉంది చెప్పుకోవాలంటే.
భరత్ మా చిన్నప్పటి నుంచి ఫ్రెండు. మేము జెడ్పిఎస్ఎస్ కడవెండి స్కూల్లో చదువుకున్నాం చిన్నప్పటి నుంచి. ఆ చిన్నప్పటి నుంచి టాపరే. ప్లస్ వాళ్ళ అమ్మ చాలా కష్టపడి చదివిపించింది. వాళ్ళ డాడీ కూడా మేము మేస్త్రి పనికి పోయి చాలా ఇబ్బంది పడుకుంటూ చదివిపించారు. భరత్ వరంగల్కి వచ్చి డిప్లొమాకు అక్కడ రూమ్ తీసుకొని చదువుకున్నాడు. అప్పటి నుంచి చాలా కష్టపడుకుంటూ చదువుకున్నాడు. ఎన్నో ట్రైల్ చేసిండు, బట్ ఈసారి కొట్టేసిండు.
కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం, ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఒత్తిడినైనా ఎదుర్కోవచ్చని, విజయం సాధించవచ్చని భరత్ చెబుతున్నారు.